అందరికీ నమస్కారం. రోడ్ సైడ్ వ్యాన్ మీద పది రూపాయలకి కోవా బండ్లు అమ్ముతూ ఉంటారు కదా, ఆ బండలు తినొచ్చా తినకూడదా? ఎందుకంటే ఇటీవల ఈ బండ మీద సోషల్ మీడియాలో విపరీతంగా చర్చ నడుస్తుంది. కల్తీతో కోవాను తయారు చేసి ఎక్స్పైర్ డేట్ లేనటువంటి బండల్ని వీళ్ళు అమ్మేస్తున్నారు, ఆ వ్యాపారస్తులు ప్రజల ఆరోగ్యాలతో చెలగాటం ఆడుతున్నారు అని చెప్పి సోషల్ మీడియాలో చర్చ నడుస్తుంది. ఇటీవల మేడారం జాతరలో అనుకుంటా ఈ కోవా బండ్లు అమ్ముకుంటున్నటువంటి వ్యక్తి దగ్గరికి సో అండ్ సోన్ యూట్యూబ్ ఛానల్లో రిపోర్టర్స్ వెళ్ళి అతన్ని క్వశ్చన్ చేశారు. అతన్ని క్వశ్చన్ చేసిన అంశాల మీద కొంతమంది ఏమో రిపోర్టర్స్ని సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకొంతమంది ఆ బండి అమ్ముకునే వ్యక్తిని సపోర్ట్ చేస్తున్నారు. యాక్చువల్గా నా పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ ఇష్యూ మీద నేను చెప్పాలనుకున్న అంశం ఏంటంటే, ఇప్పుడు ఏ మీడియా ఛానల్ అయినా, అది యూట్యూబ్ అయినా లేకపోతే శాటిలైట్ మీడియా ఛానల్ అయినా ఏదైనా సరే, ఒక సమస్య ఉంది, ఒక తప్పు జరుగుతుంది అక్కడ అని తెలుసుకున్నప్పుడు దాన్ని సైలెంట్గా చంపే ప్రయత్నం చేయాలి. యాక్చువల్గా వీళ్ళు చేయాల్సిన పని ఏంటి, అక్కడ అక్కడ ఒక తప్పు జరుగుతుంది, ఎక్స్పైర్ డేట్ లేదు దాని మీద. అదేవిధంగా ఆ బండలు తీసుకుండి ఆ బండలో ఏమన్నా బూజు పట్టిందా లేకపోతే పాడైపోయిందా అన్న అంశాన్ని కూడా అబ్జర్వ్ చేసి, అదేవిధంగా ఆ కోవా ఏదైతే ఉందో ఆ కోవా కూడా తీసుకుని దాన్ని కూడా టెస్ట్ చేయించి దాంట్లో ఏమన్నా కల్తీ ఉన్నదా లేదా అని చెప్పి టెస్ట్ చేయించి ఆ నివేదిక అంతా తీసుకెళ్ళి ఫుడ్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇచ్చి, ఇదిగో బయట వ్యాన్ మీద కోవా బండ్లు అమ్ముతున్నారు, వాళ్ళందరూ ఇదే రకంగా అమ్ముతున్నారేమో అని మాకు అనుమానం ఉంది, మేము ఈ విధంగా వ్యాపారం చేస్తున్నటువంటి ఒక వ్యక్తి దగ్గర శాంపుల్ తీసుకుని టెస్టులు చేయితే ఇవి బయటపడ్డాయి, సో మీరు వీళ్ళ మీద చర్యలు తీసుకోండి అని చెప్పి వాళ్ళకి కంప్లైంట్ చేయాలి. అంతేగాని డైరెక్ట్గా ఆడి ముందు మైక్ పెట్టేసి నువ్వు దొరికేసావు, నేను చెట్టుకు కట్టి కొట్టేస్తాం, మీ ఇంట్లో పిల్లలు నువ్వు తింటారా ఈ బన్ను, అసలు పది రూపాయలకి నువ్వు కోవా బన్ ఎలా ఇస్తున్నావు, ఎక్స్పైరీ డేట్ లేకోకుండా ఎవడమ్మన్నాడు నిన్ను, నీ నీ ఆధార్ కార్డు ఎక్కడ, ఎక్కడి నుంచి వచ్చావు అని చెప్పి ఒక పది మంది ముగ్గుపోయి ఆయన చుట్టూ క్వశ్చన్ చేస్తూ ఉంటే చెమటలు పట్టుకోకుండా ఏమవుతుంది? ఆ రిపోర్టర్స్ ఇద్దరు సరిగ్గా క్వశ్చన్ చేయకపోవటం వల్ల, తప్పును పూర్తిగా చంపేద్దామని చెప్పి వాళ్ళు అనుకోకపోవటం వల్ల, కేవలం వ్యూస్ కోసమో పీఆర్పీ కోసమో వాళ్ళ హడావిడి చేయటం వల్ల ఇప్పుడు అనవసరంగా ఇది పెద్ద ఇష్యూగా మారింది. ఎంతవరకు వెళ్ళిందంటే ఇది మతాల వరకు వెళ్ళిపోయింది. సో ఆన్ సో ఆన్ మతస్థులు, ఎం అనే మతస్థులు దీన్ని తయారు చేస్తున్నారు, దీన్ని పిల్లలకి ఇవ్వటం వల్ల ఆరోగ్యాలు అవి చెడిపోతాయని చెప్పి పదే పదే మాట్లాడుకోవటం జరుగుతుంది. ఇక్కడ మనందరికీ తెలిసిన విషయం ఒకటి ఉంది, బయట ఫుడ్ ఏదైనా పదే పదే మనం తిన్నామంటే కనుక మన బండి బోరుకొచ్చేస్తుంది.
మనం ఎంతవరకు తినాలో అంతవరకునే. పది రూపాయలకు వాడు బండిస్తున్నాడు అంటే కనుక దాంట్లో కొద్ది గొప్ప ఏదో జిమ్కి చేస్తాడు. అది మనిషి మనిషి ప్రాణాల మీదకు వచ్చేసి అంత చేస్తాడని చెప్పి నేను అనుకోవట్లేదు. కానీ వాడి లాభం కోసం ఏదో కక్కుర్తి పడతాడు, కాస్త కోస్తో కక్కుర్తి పడతాడు. ఈ కోవా బన్నే కాదు, బయట టిఫిన్ పాయింట్లైనా, రెస్టారెంట్లో ఫుడ్ ఫుడ్ అయినా, బయట తినే ఏదైనా సరే విషంతోనే సమానం. దాన్ని ఎక్కువ తింటే కనుక త్వరగా పోతాం మనం. అది అందరికీ తెలుసు. అయినా కానీ బయట తినటం అలవాటు పడిపోయారు, దాన్ని ఆపలేకపోతున్నారు. ఇక్కడ మనం ఆపాల్సింది ఏంటంటే కల్తీని ఆపాలి. ఏదన్నా ఆయిల్ ప్యాకెట్లు ఉన్నాయి, ఇప్పుడు అందులో మంచి ఆయిల్ కాకుండా కల్తీ ఒక ఫేక్ ఆయిల్ తయారు చేసి అందులో సప్లై చేస్తున్నారంటే అది తప్పు. పాలు ప్యాకెట్లలో కల్తీ చూస్తున్నాం, కారంలో కల్తీ చూస్తున్నాం. అటువంటివి లేకోకుండా మనం ఆపే ప్రయత్నం చేయాలి. అంతేగాని ఒక చిన్న రోడ్డు సైడ్ బండి పెట్టున్న వ్యక్తి దగ్గరికి వెళ్ళిపోయి ఆడి మీద పడిపోయి నువ్వు తప్పు చేసావు, నిన్ను చెట్టుకు కట్టేసి కొట్టేస్తావు అని చెప్పి మైక్ ముందు పెట్టి వాడు తప్పు చేశాడని చెప్పి వీళ్ళే డిసైడ్ చేసేస్తున్నారు. చట్టాన్ని చేతిలోకి తీసేసుకుంటున్నారు. ఒక తప్పు జరుగుతూ ఉంటే దాని వెనకాల ఏం జరుగుతుంది మొత్తం అంతా మన దగ్గర పెట్టుకుంటే ఆ తర్వాత వాడి జుట్టు మన చేతిలోకి తీసుకోవాలి. సో ఇక్కడ కోవా బన్ తినొచ్చా తినకూడదా అంటే కనుక మీలో చాలామంది కోవా బన్ తినుంటారు, ఎప్పటి నుంచో తింటూ ఉండి ఉంటారు. అదేమి ఈ మధ్యలో స్టార్ట్ అయిందా కొత్త ట్రెండ్ ఏం కాదు, ఒక మూడు నాలుగు సంవత్సరాల నుంచి ఎప్పటి నుంచో అమ్ముతున్నారు. సో వాళ్ళే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి, మీరు ఆ కోవా బన్ తిన్న తర్వాత మీరు ఏమైనా ఇబ్బందులు ఎదుర్కొన్నారా? సో మీరు ఎదుర్కొన్నట్లయితే కనుక ఇప్పుడు బయటకు వచ్చి మాట్లాడండి, మేము చాలా కాలం నుంచి కోవా బన్ తింటున్నాం, వాటి వల్ల ఈ ప్రాబ్లం వచ్చినాయి అని చెప్పి ఫుడ్ డిపార్ట్మెంట్ వాళ్ళు దీని మీద కొంచెం చర్యలు తీసుకోవాలి, సో దీన్ని కంట్రోల్ చేయాలి అన్నట్టు మాట్లాడండి. యాక్చువల్గా ఈ మీడియా ఛానల్కి సంబంధించిన ఇద్దరు రిపోర్టర్లు రెచ్చిపోయారు కదా, నేను వాళ్ళని ఒకే ఒక క్వశ్చన్ అడుగుతాను. ఒక ఏడెనిమిది సంవత్సరాల నుంచి ఒక లేడీ డాక్టర్ ఓఆర్ఎస్, ఇంకా పూర్తిగా చెప్పలేను పదం, ఆ డబ్బా ఒకటి బ్యాన్ చేయడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడు. ఈ మీడియా ఛానల్లో ఏ ఒక్కరు కూడా దాని గురించి మాట్లాడలేదు. ఆవిడని ఇంటర్వ్యూకి పిలిచి ఆవిడ చేసినటువంటి ప్రయత్నం గురించి ప్రజలకు చెప్పే ప్రయత్నం చేయలేదు. అటువంటి వాటి గురించి మీడియా ఛానల్లో ప్రమోట్ చేస్తే పబ్లిక్కి అవగాహన వచ్చి అటువంటి తాగడం మానేస్తారు. కానీ చేయరు కదా, ఎందుకంటే అది పెద్ద సంస్థ. ఆ పెద్ద సంస్థ జోలికి వెళ్తే మన బెండి తీస్తారు. సో నాకు కూడా ఇప్పుడు భయమే కాబట్టి నేను పూర్తిగా పేరు చెప్పలేదు. సో ఇక్కడ చిన్నోడు ఎవడైతే ఉన్నాడో వాడు ఈజీగా దొరుకుతాడు, అడ్డంగా అని బుక్ చేయొచ్చు అని చెప్పి వీళ్ళు అనుకుంటున్నారు.
జరుగుతున్నటువంటి తప్పుని చంపుదామని చెప్పి కాదు, ఒకటి వ్యూస్ కోసం, ఇంకోటి చిన్నోడు ఎవడైతే వాడు మన మీద డైరెక్ట్గా క్వశ్చన్ చేయలేడు, మన మీద పడలేడు. అదే పెద్ద హోటలోడో పెద్ద సంస్థ ఏదన్నా తప్పు చేస్తే ఈ ఫుడ్కి సంబంధించిన విషయాల్లో వాళ్ళని డైరెక్ట్గా వెళ్ళి ఇదే రకంగా మైక్ ముందు పెట్టి వాళ్ళని క్వశ్చన్ చేస్తారేమో అడగండి, నీ ఆధార్ కార్డు చూపించు. ఈ రకంగా పెద్ద తలకాయల జోలికి వెళ్ళి వీళ్ళు మాట్లాడరు. చిన్నోడు దొరికాడు, సో అడ్డంగా బుక్ చేద్దాం అనుకున్నారు, జనం రివర్స్ అయ్యారు అంతే. సో ఈ కోవా బన్కి సంబంధించిన ఇష్యూపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక కింద హైప్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you.